Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడై ఉండునుగాక. నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలైన మీకు ఉదయకాలమునే దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్న మీకు ప్రభు పేరిట వందనాలు. ఈరోజు మనకి మరియు సేవకులకు కూడా ఉపయోగపడేటటువంటి ఒక వర్తమానాన్ని అందించాలని దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి ఈ మాటలను నేను ధ్యానం చేస్తున్నాను. ధ్యానం చేసినప్పుడు ఒక వాక్యాన్ని దేవుడిచ్చినప్పుడు ఆ మాటను మీ ముందు నేను పెడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవస్వర సందేశాలను ఎంతో ఆసక్తిగా వీక్షిస్తున్న మీకు, లైక్ చేస్తున్న మీకు, షేర్ చేస్తున్న మీకు ప్రభు పేరిట ఎంతో రుణస్థునిగా ఉన్నాను. ఈ దీనుడైనటువంటి దీన సేవకుడు మరి ఇలాంటి ఒక యూట్యూబ్ కార్యక్రమం చేయాలంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా దేవుడు మరి నన్ను ఇలా నిలబెట్టి వాడుకుంటున్నాడంటే ప్రభువుకి మహిమ చెల్లిస్తా ఉన్నాను. మంచిది దేవుని ప్రియమైనటువంటి వాళ్ళ, ఈరోజు మన యొక్క వర్తమానం ఏంటంటే సేవకునికి సేవే కూడు. ఈ మాట అర్థం చేసుకున్నారో లేదో మరొకసారి చెప్తున్నాను. సేవకునికి సేవే కూడు అంటే సేవ మీద వచ్చే డబ్బు కూడు కాదు, సేవ మీద సంపాదించేది కాదు కూడు అంటే. సేవే కూడు, పని చేయటమే, దేవుని పని చేయటమే అది ఆహారం. ఏంటి మూలవాక్యం అని అంటే ఈరోజు యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని అన్నారు. యేసుక్రీస్తు వారికి ఏంటి ఆహారం అనంటే దేవుని పనిని నెరవేర్చటం, దేవుని చిత్తాన్ని నెరవేర్చటం, దేవుని పిల్లలకు దేవుని యొక్క పని గురించి తెలియచేయటమే ఆయన యొక్క చిత్తమైంది, అదే ఆయనకు ఆహారం. అయితే మమ్మల్ని పిలిచినటువంటి వారు ఎవరైనారంటే దేవుడే మమ్మల్ని పిలిచాడు. దేవుడు పిలిచినటువంటి మాకు దేవుడు ఏ పని అయితే అప్పచెప్పాడో అదే మాకు ఆహారమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఈ లోకంలో మీరు గనక చూసినట్లయితే ఆపద వచ్చినప్పుడు మొట్టమొదటిగా మీ ఇంటికి వచ్చేది ఎవరైనంటే సేవకుడు. అలాగే ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మొట్టమొదటిగా ఎవరికి ఫోన్ చేస్తారో తెలుసా? సేవకుడికే. దేని కొరకు? నీ కొరకు ప్రార్థించేది సేవకుడు. చూడండి, ఆయన తిన్నా తినకపోయినా, అవమానించబడినా, నిరాకరించబడినా, త్రోసివేయబడిన, గెంటివేయబడిన, మొక్కం మీద అనేక రకాల మాటలన్నా కూడా మాటలన్నీ కూడా భరించి మరలా అసలు వాటిని అన్నింటినీ పక్కన పెట్టి నీకేదన్నా ఆపదొస్తే మరలా నీ ఇంటికి వచ్చి నిలబడేది నీ సేవకుడే. దీని విషయమే ఏమంటారు తెలుసా? దశమ భాగాలు తింటున్నారు అనేటటువంటి మాటలు చాలా వస్తున్నాయండి. మీ హృదయాలను ప్రశ్నించుకోండి, మీ మందిరాల్లో ఎంతమంది మీరు దశమ భాగాలు చెల్లిస్తున్నారు? అదొక నిగూఢమైనటువంటి రహస్యం, ఎందుకంటే అది బయటపరిచేది కాదు. నీ దశమ భాగాల వల్ల ఎవరో బ్రతకట్లేదు, కానీ దేవుడు చూపించేటటువంటి దయా కనికరమును బట్టే సేవకుడు బ్రతుకుతున్నాడు. ఈ రోజున బాగా కలిగినటువంటి వాళ్ళే మీ కళ్ళల్లో పడుతున్నారు. చెప్పులు లేకుండా సేవ చేసేవాళ్ళు, సైకిల్ మీద వెళ్ళి సేవ చేసేవాళ్ళు, అన్నపానాలు మానేసి తినటానికి లేక ఇల్లు గడవక సేవ చేసేవాళ్ళు ఈ రోజున ఎంతమంది లేరండి, ఎంతమంది దీన సేవకులు లేరండి. వారు మన కళ్ళకు కనిపించరు. ఎప్పుడూ కూడా చూసినట్లయితే బాగా టాప్ మోస్ట్లో కనిపించేటటువంటి టీవీల్లో వీటిల్లో కనిపించే సేవకులను గుర్తిస్తున్నారు. మరి పేదవారైనటువంటి వారు లేరా? ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా? ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట మనం చూసినట్లయితే, దీనస్థితిలో ఉండుట నేను ఎరుగుదును, సంపన్న స్థితిలోనూ ఉండుట నేను ఎరుగుదును, ప్రతి విషయములలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటను, ఆకలి కొని ఉండుటను, సమృద్ధి కలిగి ఉండుటను, లేమిలో ఉండుటను నేను నేర్చుకున్నానని ఇక్కడ దేవుని యొక్క లేఖనము దైవ సేవకుడు మాట్లాడుతున్నటువంటి మాట. ఎస్, ఆకలి భరించాం, దుఃఖం భరించాం, కన్నీరు ఎంత అవమానపరుస్తున్నా కూడా ఎందుకయ్యా మీకు ఈ బాధ, ఎందుకు ఈ శ్రమ అంటే, దేవుడు మాకు అప్పచెప్పిన పని మాకు జీతం, దేవుడు మాకు అప్పచెప్పిన పని మాకు ఆహారం, మా అడ్రస్ ఆయనే, మా స్థితి ఆయనే. ఇక్కడ మేము ఒకవేళ మీ కళ్ళ ముందు మేము అడుక్కునే వాళ్ళలాగా మీకు కనిపించవచ్చు, మీ కళ్ళ ముందు మేము పనికిరాని వాళ్ళలాగా కనిపించవచ్చు, మీ కళ్ళ ముందు మేము జోకర్లాగా కనిపించవచ్చు, కానీ నా దేవుని దగ్గర మాకున్నటువంటి ప్రతిఫలం చాలా గొప్పది. అది మాకు దేవుడు ఇస్తాడండి. ఎందుకో తెలుసా? దేవుడే మా ఆస్తి, దేవుడే మా జీతం, దేవుడే మా ఉద్యోగం, దేవుడే మా క్యాడరు, దేవుడే మా ఐశ్వర్యం, దేవుడే మా భరోసా, దేవుడే మా భరోసా. ఆయన ప్రేమలోకి మేము వెళ్తే ఇవి మాకు ఇవన్నీ ఎంచదగినవి కాదు. పరిశుద్ధ పౌలు గారు ఏమంటాడు తెలుసా? సమస్తమైన వాటిని నేను పెంటతో ఎంచుకున్నాను అని అంటాడు. ఎస్, అలాగా సమస్తాన్ని విడిచిపెట్టి నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి సేవకులు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. వారిని దేవుడు చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక విషయం నేను చెప్పనా? మా ప్రాణం ఉన్నా మా ప్రాణం పోయినా, మేము బ్రతుకున్నా మేము చంపబడినా, మేము ఆకలితో చచ్చినా, దాహంతో చచ్చినా, వస్త్రాలు లేక చచ్చినా, మేము క్రీస్తు కోసమే బ్రతుకుతాం. మా ప్రాణం ఆఖరి వరకు కూడా క్రీస్తు కొరకే మేము నిలబెడతాం. ఎందుకు తెలుసా? ఆయన మమ్మల్ని పిలిచినవాడు, మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. అందుకని పౌలు గారు అంటాడు తెలుసా, 2 కొరింథీ పత్రిక 6లో 5, 5, 4, 5 వచనాల్లో ఏముందో తెలుసా? చక్కని మాటలు ఇక్కడ మాకు కనబడుతున్నాయి. మా పరిచర్య నిందించబడకుండా నిమిత్తము ఏ విషయంలోనైనాను అభ్యంతరమేమీను కలగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకులందును, దెబ్బల యందును, చెరసాలను, అల్లరిలోను, ప్రయాసలోను, జాగరంలోను, ఉపవాసంలోను మిగులు ఓర్పు గలవారమై ఉన్నామని అంటున్నారు. ఈరోజు సేవకులను చంపుతున్నారు, సేవకులను హింసిస్తున్నారు, పేడ నిలగొడుతున్నారు, అనేక రకాలుగా దాడులు జరుగుతున్నాయి. ఎందుకు మేము తిరగబడతలేదో తెలుసా? దేవుడు మాకు అది నేర్పించలేదు. దేవుడు మాకు నేర్పించింది ఏంటంటే, ఆయన ఏది చెప్పాడో అది చేయమన్నాడు, అదే చేస్తాం. ఒకవేళ మీకు అనేక దారులు ఉండొచ్చేమో, కానీ మాకు ఒక మార్గమే ఉంది. ఆయన చెప్పింది అవునంటే అవును, కాదంటే కాదు అనే మాటలతో దేవుడు మమ్మల్ని వెళ్ళమన్నాడు కనుక మీరు కొట్టినా భరిస్తున్నాం, తిట్టినా భరిస్తున్నాం, అవమానిస్తున్నా భరిస్తున్నాం. సంతోషం అది మాకు. ఎందుకో తెలుసా? ఒక నింద మాకు వందలంటిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ ఇక్కడ మేము నిరాకరించబడుతున్నామే, కానీ అక్కడ మేము అంగీకరించబడుతున్నాం.
ఈ సమయంలో ఒకవేళ మా ధైర్యాన్ని మేము కోల్పోం, మా ధైర్యాన్ని, మా పిలుపు చాలా గొప్పది. ఎందుకో తెలుసా? ఎవరికైనా రిటైర్మెంట్ ఉంది, ఏ ఉద్యోగస్తుడికైనా రిటైర్మెంట్ ఉంది. రిటైర్మెంట్ లేనటువంటి ఉద్యోగం ఏదైనా ఉంది అని అంటే అది సేవ మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. చనిపోయేంత వరకు, ఎటర్నల్ లైఫ్, నిత్య జీవంతో వెళ్ళేంత వరకు కూడా ఈ సేవను మేము చేస్తూనే ఉంటాం. ప్రభువు నిజంగా మాకు ఇచ్చిన ఈ యొక్క బాధ్యతను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాం. సో మీ దైవ సేవకులను మీరు గౌరవించండి, మీ దైవ సేవకులను మీరు ప్రేమించండి. మీరు పెట్టినా పెట్టకపోయినా, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ దైవ సేవకుల మీద నిందలు వేయకండి. మీ దైవ సేవకుడు మీ కొరకు ప్రార్థించేవాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ మీ సంఘాలకు వెళ్ళండి, మీ సంఘాల్లో బలపడండి. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవిస్తాడు. God bless you, God bless you all. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి ప్రభా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి విశ్వాసులైన సేవకులైనా వారికి అప్పచెప్పిన వారి వారి బాధ్యతల్లో స్థిరంగా నిలవటానికి సహాయం చేయండి. గొప్ప కార్యాలు వారి జీవితాల్లో జరిగించండి. అయా, సంఘ భ్రమణ జరగకుండా ఏ సంఘంలో నిలిచారో ఆ సంఘంలో ఫలించినట్లు విశ్వాసాలను ఫలింపచేయండి. సేవకులు కూడా అటొగ్గంతు ఇటొగ్గంతు కాకుండా ప్రభువా, స్థిరంగా ఆ పని మీద తీక్షణ కలిగి నా తండ్రి ముందుకు వెళ్ళటానికి, నీ పనిని పూర్తి చేయటానికి ఒక ఉజ్జీవంతో ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి. వారికి దైవికమైన జ్ఞానమును దయచేసి సేవకుల ఆరోగ్యాలను స్థిరపరిచి ఆరోగ్యంగా ఉంచి ఇంకనూ పరిచర్యలో వాడుకొనమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మనల్ని దీవించునుగాక. Have a nice day.